మెదక్ జిల్లా చేగుంట మండలం వడియారం గ్రామంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలు చేగుంట ఉప సర్పంచ్ చేగుంట మండల బీజేపీ నాయకులు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ దేశానికి సుభాష్ చంద్రబోస్ చేసిన సేవలను కొనియాడారు ఈ కార్యక్రమంలో చేగుంట ఉప సర్పంచ్ మహమ్మద్ రఫీతో పాటు బీజేపీ నాయకులు కరణం గణేష్ చిలకమరి గోవింద్ వడియారం పాలకవర్గ సభ్యులు శ్రవణ్ కుమార్ గంగపుత్ర సంఘం అధ్యక్షులు సంఘ సభ్యులు గ్రామ ప్రజలు పాల్గొన్నారు

సుభాష్ చంద్రబోస్ లాంటి దేశభక్తి అందరిలో రావాలి ఆ కాలంలో బ్రిటిష్ వారి అంచువేతకు ఎదురు దెబ్బ కొట్టాలని ఎత్తుకు పై ఎత్తు వేసుకుంటూ ప్రజలను చైతన్యవంతం చేసుకుంటూ రేడియోల ద్వారా ప్రజలకు మన స్వతంత్రం గురించి వివరించి యువతకు అండగా తీసుకొని యువతకు ఫౌజ్ ఆ హిందూ తయారు చేసి అందరినీ ఫౌజీలను తయారు చేసి బ్రిటిష్ ఆంగ్లేయులకు నిద్ర పట్టకుండా చేసి ఆంగ్లేయులు పారిపోయేలాగా ఎత్తుగడలు కట్టినారు మరియు యువతకు మీరు రక్తాన్ని ఉన్న మీకు స్వతంత్రాన్ని స్టానికి యువతకు లో మార్పు అనేది తీసుకొచ్చినారు ఆయన స్వామి వివేకానంద గారి ఆచరణలో నచ్చినారు మరియు మనకు స్వశక్తం తీసుకురావడానికి చాలా కష్టపడి చివరికి అనేది మరణం అనేది తెలియకుండానే మిగిలిపోయింది జీవితం అనేది ఎన్ని రోజులు బతికినం అనేది గొప్ప కాదు ఎల్లకాలం అందరు జ్ఞాపకం ఉంచుకునేలాగా బతకాలి అని నేర్పినారు అందరికీ ఇక్కడికి వచ్చి జన్మదినాన్ని పురస్కరించుకునేందుకు అందరికీ సంతోషం ౌజ్ ఫౌండేషన్ స్థాపించిన నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వడియారం గ్రామంలో వారి వారికి ఘనంగా నివాళులు అందించడం జరిగింది స్వాతంత్రోద్యమంలో మరి బ్రిటిష్ వారిని ఎదుర్కోవాలంటే ఒకవైపు అహింస మార్గం నడుస్తుంటే అది కాదు అని చెప్పేసి తన సొంతగా ఒక నే ఆర్మీని ఎయిర్ ఫోర్స్ని తయారు చేసేంత మహిళలను కూడా దాంతో తీసుకొని బ్రిటిష్ వాళ్ళను ఎదుర్కొనే క్రమంలో చాలామంది యువకులను సైన్యంలోకి తీసుకొని మరి వారందరూ కూడా ధైర్యాన్ని మరి విజయకాంక్షను నేర్పించుకుని మరి స్వాతంత్రోత్సమీలో మరి కీలకంగా నిలిచిన మహా మేత నేత సుభాష్ చంద్రబోస్ వారిని మరి కొన్ని దుష్ట శక్తులు ఆ రోజుల్లో మరి విమానంలో తీసుకెళ్తూ మరి కష్టపడి కూడా ఇంకా తెరవకుండా లాగానే ఉన్నది కేవలం జనం జన్మదినం మాత్రమే ఉండి మరణ దినం అనేది లేని ఒకే ఒక నాయకుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ వారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు యువత కూడా మరి గ్రామాల్లో కానివ్వండి పట్టణాల్లో కానివ్వండి దేశవ్యాప్తంగా కూడా మరి అలాంటి నిర్మాణాన్ని జాతికి ఇస్తే రాబోయే రోజుల్లో మరి భారతదేశం ప్రపంచ దేశాల్లో మరి అగ్రగామిగా నిలుస్తుంది అనేది నిజమైన విషయం కాబట్టి యువత అందరూ కూడా స్వామీజీ నే నేతాజీ గారిని అనుసరించాలని అందరు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం